లేట్ ఈవినింగ్ మనకి లేట్ ఈవినింగ్ వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం త్రీ పర్సన్స్ బీబీపేట్ లో పనిచేస్తున్నీస్ శృతి బీబీపేట్ నేటివ్ పర్సన్ నిఖిల్ అండ్ ఎస్హెచ్ఓ హెచ్ఓ బిక్నూర్ సాయి కుమార్ ముగ్గురు కూడా మనకి వేర్ అబౌట్స్ దేవర్ నాట్ నోన్ సో లేట్ ఈవినింగ్ నుంచి అంటే వాళ్ళ లొకేషన్ అది చూస్తూ సర్చ్ చేస్తే మనకి లేట్ నైట్ ఒక అంటే బాడీ ఆఫ్ ఉమెన్ పీసీ శృతి అండ్ నిఖిల్ మనకి రాత్రి అరౌండ్ వన్ ఓ క్లాక్ మనం ట్రేస్ చేయగలిగాము ఇక్కడ చెరువులో సిమిలర్లీ ఇప్పుడు ఎస్ఐ సాయి కుమార్స్ బాడీ ఈజ్ ఆల్సో ఫౌండ్ ఇన్ వాటర్ సో ఇది త్రీ అన్ డెత్స్ వెరీ అన్ఫార్చునేట్ ఏ సర్కం జరిగాయి వాట్ కుడ్ బి ద రీజన్ అన్నది మనం ఇప్పుడు ఏమీ అన్నెసెసరీ కంజక్చర్ వద్దు మనం ఎంక్వైర్ చేద్దాము థర్లీ సో ఫర్ నౌ ఇన్ఫర్మేషన్ ఈజ్ త్రీ పర్సన్స్ ఎస్ విక్నూర్ ఉమెన్ పీసీ అండ్ వన్ అదర్ పర్సన్ ఫ్రమ్ బీబీపేట్ ముగ్గురు బాడీస్ మనకి చెరువులో దొరకడం జరిగింది పోస్ట్ మార్టమ్ అవన్నీ కండక్ట్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్ కాజ్ ఆఫ్ డెత్ ఏంటి తెలుస్తుంది సిమిలర్లీ మనకి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో

ఉమెన్ పిసివి ఆ వేరే పర్సన్ నిన్న చెరువు రాత్రి మనకి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు బాడీస్ అవి రికవర్ చేయడంలో సిమిలర్లీ ఫిషరీస్ వాళ్ళు కూడా స్విమ్మర్స్ వాళ్ళని పెట్టి నైట్ అంతా సర్చ్ చేశాము సో మూడు ఒకటే దగ్గర వెరీ క్లోజ్ విసినిటీ దే ఆర్ ఫౌండేషన్ అవి ఇప్పుడు అన్ని ఇట్ ఇస్ టూ అర్లీ టు సే ఎనీథింగ్ మనం ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ ఇది తీసుకోవాలి వాళ్ళ కంప్లైంట్ తీసుకోవాలి పిఎంఈలో మన కాజ్ ఆఫ్ డెత్ అవి చూడాలి దాని తర్వాత మనం కంక్లూజన్కి రావచ్చు నిన్న ఆఫ్టర్నూన్ లేట్ ఎర్లీ ఈవినింగ్ నుంచి ముగ్గురు కూడా లేరు అన్న ఇన్ఫర్మేషన్ ఉంది సో వెతుకుతుంటే ఈవినింగ్ ఇక్కడికి వచ్చారు ఇక్కడికి వచ్చిన తర్వాత నైట్ సర్చ్లో ఇద్దరు బాడీస్ మనకి దొరికాయి ఇప్పుడు మార్నింగ్ ఇంకొకటి ముగ్గురు ఒకటే వెహికల్ వచ్చారు మేడం అవన్నీ కూడా ఇట్ ఇట్ నౌ ఇట్ ఇస్ టూ అర్లీ టు టెల్ మనకి తర్వాత ఇన్వెస్టిగేషన్ చెప్పగలుగుతారు సార్ ఇక్కడే ఉన్నారని ఎట్లా ప్లేస్ చేశారు మేడం ఫోన్స్ అవన్నీ కాల్ చేసుకుంటూ ప్రయత్నం